దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్కారం అండి, నా పేరు పద్మ, మాది మంచిర్యాల డిస్టిక్ లక్షెట్టిపేట మండల్ అండి. నేను గత కరోనా ముందు పద్దెనిమిది సంవత్సరాలు ఐకేపీలో అంటే మహిళా సంఘాలకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత కరోనా వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాంటి మాకు సోర్స్ లేకుండా పోయిందండి, జీవనోపాధి లేకుండా పోయింది. ఇందిరా క్రాంతి పథకం అండి, ఇది మహిళా సంఘాలు, స్టేట్ సిఆర్పి అండి.
ఓకే.
స్టేట్ సిఆర్పి అంటే ఆ కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్.
కేసీఆర్. ఓకే.
మేము బీహార్లో ట్రైనింగ్ ఇచ్చాము, యూపీలో ట్రైనింగ్ ఇచ్చాము, ఉత్తరాఖండ్లో ట్రైనింగ్ ఇచ్చాము.
సరే.
అట్లా మాకు పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి. ఎంతో మందిని సంఘంలో చేర్చి వాళ్ళ పొదుపులు చేసుకోమని చెప్పి లోన్స్ ఇప్పించి వాళ్ళని రికవరీ చేపించి అంతా ఎక్స్పీరియన్స్ ఉందండి. కరోనా తర్వాత ఆ ప్రాజెక్ట్ అన్నది బంద్ అయిపోయిందండి. తర్వాత ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళినా రాజకీయ పరంగా మన హరీష్ రావు దగ్గరికి కానీ, మంత్రి దగ్గర కొప్పులీశ్వర్ దగ్గరికి కానీ, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నా ఎక్స్పీరియన్స్ మా మామయ్య మిలిటరీలో చేశారండి. దాని గురించి ఆ సర్టిఫికెట్లు పట్టుకొని నాకు ఒక అవుట్ సోర్స్ కింద జాబ్ కావాలని తిరిగానండి. నాకు ఎక్కడా న్యాయం జరగలేదండి. ఎక్కడ ఒక పదివేల నుంచి పదిహేను వేల జాబ్ దొరకలేకపోయింది. ఎందుకంటే మా ఆయనకి హెల్త్ ఇష్యూ ఉంది, ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళని చదివిపియాలంటే ఇప్పుడు ప్రైవేట్ సంస్థలలో కానీ ఎక్కడ ఏమీ కూడా దొరకట్లేదు. ఎన్నో జాబులు లోపల లోపల అమ్ముకుంటున్నారు, మనకు తెలియట్లేదు. ఆ పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పది సంవత్సరాలు ఎలాంటి అటెండర్స్ కానీ వాచ్మెన్ జాబులు కానీ గవర్నమెంట్ జాబులు వేయలేదు. ఇప్పుడు పది సంవత్సరాలు మా ఏజ్ పెరిగిపోయింది. ఇప్పుడు మేము రాస్తామన్నా మేము ఎలిజిబిలిటీ కాదు. అట్లాంటప్పుడు మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పేసి ఈ సీఎం క్యాంప్ పడ్డది కాబట్టి సరే దీని తరపున ఏమన్నా అప్లికేషన్ పెట్టుకుంటే నా యందు దయతలిచి ఏమన్నా నాకు అవుట్ సోర్స్ కింద వాచ్మెన్ కానీ అటెండర్ కానీ ఇప్పిస్తారేమో అని చెప్పేసి నేను ఇంతకు ముందు కూడా పెట్టుకోవడం జరిగిందండి. ఆ లెటర్ ఏం చేశారంటే కలెక్టర్ మంచిర్యాల కలెక్టర్ ఆఫీస్కి పంపించారండి. ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి పంపించారంట. కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి ఇప్పుడు నాకు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, కానీ ఎలాంటి రెస్పాండ్ అనేది రాలేదు. ఎస్ are no ఎలాంటిది రాలేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి సీఎం ఆఫీస్ వచ్చి నేను అప్లికేషన్ జాబ్ కోసం పెట్టుకోవడం జరిగింది. లెటర్ వచ్చింది, ఏ చెత్తబుట్టల్లో పరేయలేదు. నా జిల్లా వరకు నా కలెక్టర్ దగ్గరకు వచ్చింది అంటే ఎక్కడో ఒకప్పుడు మాకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకు వచ్చింది. కాబట్టి ఏదైనా శతకోటి లింగాలలో మేము ఒక్కరము, వేయంగా వేయంగా ఒక రాయి తలగొచ్చు, ఎందుకంటే ఒక్కసారి రాగానే పనులు కావు అని చెప్పేసి ఇది రెండోసారి కూడా రావడం జరిగింది.
నా పేరు సయ్యద్ నదీం. నేను గత పది సంవత్సరాలుగా డ్రైవర్గా పనిచేస్తున్నాను. గతంలో నేను youth Congress general secretary, youth Congress general సెక్రటరీగా పనిచేసినాను వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. ఇప్పుడు కూడా కాంగ్రెస్లోనే పనిచేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నా వృత్తి అనేది డ్రైవర్.
గత పది సంవత్సరాల నుంచి నేను డ్రైవర్ గా పని చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఈ రోజులలో డ్రైవర్ల డ్రైవర్ల పరిస్థితి మళ్ళీ ఘోరంగా ఉంది. ఎందుకు అంటే ఈరోజు తొంభై నాలుగు రూపాయలకి పది లక్షల బండి కొంటే తొంభై నాలుగు రూపాయలకి మనం సర్వీస్ ఇవ్వాల్సి వస్తుంది. వేరే స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ బండ్లు నడిపిస్తున్నారు. దయచేసి రేవంత్ అన్న ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. ఈ రోజు కూడా నేను కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఈ రోజు మా బాధలు తట్టుకోలేక ప్రతిసారి జనాల కోసం నేను తిరిగాను. కాకపోతే ఈ రోజు ప్రజాభవన్ కి నా కోసం నేను వచ్చాను నేను వచ్చిన జనాల కోసం అక్కడిక్కడ పోయి పని ఏమన్నా అంటే పెద్ద మనుషులతో మాట్లాడి చేపిస్తున్నాయి. కానీ ఈ రోజు నా నా గురించి నాకు సమస్య వచ్చింది. ఈ రోజు నా సమస్య గురించి నేను ఇంత ప్రజా ప్రజాపాల ప్రజా దర్బార్ గురించి ప్రజాపాలన రావాల్సి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు మేము ట్యాక్స్లు కట్టి బండ్లు నడిపిస్తున్నాం, వైట్ ప్లేట్ వాళ్ళు బండ్లు నడిపిస్తున్నారు. కనీసం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వేరే స్టేట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ ప్రతి స్టేట్ బండి ఇక్కడ నడుస్తుంది. ఓలా, ఊబర్ ప్రతి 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 యాప్ లో నడిపిస్తున్నారు. మనం
సంబంధం లేనిది ఈ స్టేట్ వాళ్ళు ఈ స్టేట్ వాళ్ళే నడిపించుకోవాలని చెప్పేసి మీరు అంటున్నారు.
ఆ ఆ అవును, నడిపియొద్దు.
వేరే స్టేట్ నుండి వచ్చిన వాళ్ళు నడిపియొద్దు.
వచ్చినా వాళ్ళ పని వాళ్ళ వచ్చినా వచ్చినా వాళ్ళ పని ఏందో వాళ్ళు చూసుకోవాలి. పది రోజులు ఉంటారా, ఇరవై రోజులు ఉంటారా, ఒక నెల ఉంటారా, అది ఓకే. కానీ పర్మనెంట్ గా ఇక్కడ పని చేస్తే మళ్ళా మేము ఇక్కడ గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టిన వాళ్ళం, మేము ఎక్కడ పోవాలి సార్? మీరు ఒక్కసారి ఆలోచించాలి.
పక్కన పక్కన
బైక్లు అది బైక్లు వైట్ ప్లేట్ నడిపిస్తున్నారు. ట్యాక్సీ అంటే ఏంది? కమర్షియల్. కమర్షియల్ అనేది ఒక రూల్ ఉంది కదా, యాజ్ పర్ రూల్ ఏంది ట్రాన్స్పోర్ట్. ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు? యాప్ డౌన్లోడ్ చేస్తున్నారు, బండి డాక్యుమెంట్ పెట్టేస్తున్నారు. ఇక్కడ నుంచి ఒకవేళ సికింద్రాబాద్ పోవాలనుకుంటే ఆయన కూడా బిజినెస్ చేస్తున్నాడు. రాత్రి పూట ఆయనకు డబ్బులు వస్తున్నాయి. మళ్ళా మేము ఇంత కష్టపడి మా ట్యాక్సీ ప్లేట్ వాళ్ళకు ట్యాక్స్ ఎక్కువ ఉంటది, ఫిట్నెస్ ఎక్కువ ఉంటది, ప్రతి ఒక్కటి ఎక్కువ ఉంటది, ఇన్సూరెన్స్ ఎక్కువ ఉంటది. ఈ రోజు దోమలలో వస్తున్నాము, ఎండలా వస్తున్నాం, ఇంట్లో టైం ఇవ్వలేకపోతున్నాం. మా ఇంట్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్న డబ్బుల కోసం వడ్డీలు కట్టలేని పరిస్థితులలో మేము ఈరోజు రోడ్డు మీదకి వచ్చాము. దయచేసి అన్న రేవంత్ అన్న మాకు న్యాయం చేస్తాడని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మైక్ ఉంది.
జై రేవంత్.
నా పేరు తోట అవినాష్. నేను గత ఆరు సంవత్సరాల నుంచి ఓలా, ఊబర్, ర్యాపిడో గిట్ట సంస్థలు నడుపుతున్నానన్న. ఈ మధ్య వేరే రాష్ట్రాల బండ్లు వచ్చేసి మొత్తం నాలుగు నుంచి ఐదు వేల బండ్లు నడుస్తున్నాయన్న. మా పొట్ట తిప్పలు మొత్తం కొట్టేస్తున్నారు. ఎక్కడన్నా అడిగితే అలా ఆ క్యాబ్లను గట్రా మేము అన్ని అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే గవర్నమెంట్ కు సంబంధం లేనిది మీరు ఎందుకు ఆపుతున్నారు, గవర్నమెంట్ ఆపాలి, మరి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఆపాలి, ప్రభుత్వం లేనప్పుడు మీరు నువ్వు ఎవడు అని అని చెప్పేసి మమ్మల్ని క్వశ్చనిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇరవై కిలోమీటర్లకు వంద రూపాయలు ఇస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే నైట్ పూట కొంతమంది మేము డ్రైవర్లు నడిపితే మాకు భద్రత లేదు, కొడుతున్నారు, కొట్టి మాకు హాస్పిటల్ ఖర్చులు కూడా ఇస్తలేరు. మీడియా మీడియా మాకు అసలు సపోర్ట్ చేస్తలేరు.
ఎవరు కొడుతుర్రన్నా?
మా డ్రైవర్లు కొడుతున్నారు. ఆల్రెడీ కస్టమర్ కస్టమర్లు కొట్టి లాఠీ లాఠీలు ఉంటారు కదన్న, లాఠీలతో కొట్టారు. ఆల్రెడీ ఎల్బీ నగర్ లో కేసు కూడా పెట్టాము మేము. నలభై ఐదు లక్షలు అయింది అన్న డ్రైవర్ కి.
మిమ్మల్ని కొట్టాల్సిన అవసరం ఏముంది వాళ్ళకు?
వాళ్ళు ఏంటంటే తాగి ఎక్కేస్తున్నారు, డబ్బులు ఇవ్వరు. డబ్బులు ఇవి మేము దబాయించినాం అనుకో కథ ఇక పది ఇరవై మంది ఆనే మోపైపోతున్నారు, కొట్టేస్తున్నారు మా మీద. నలభై ఐదు లక్షలు కానిస్టేబుల్ అయ్యే యువకుడు పార్ట్ టైం కోసం అని ఇది జాబ్ చేసుకుంటే అతని మీద పడి కొట్టాడు. అతను ఇప్పుడు ఏం కదలలేని పొజిషన్ లో ఉన్నాడు. మేడ్చల్లో మేడ్చల్లో ఒకటి ఇంకా కుత్బుల్లాపూర్ దగ్గర బ్లేడ్లతో కోస్తున్నారు అన్న. మాకు భద్రత లేదు. పదిహేను రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నారు, మాకు భద్రత లేదు. ఏదన్నా రేవంత్ రెడ్డి గారికి ఏం మేము మాకు కొంచెం న్యాయం చేయాలి. ఊబర్ ఓలా ర్యాపిడో బంద్ చేసి ఈ గవర్నమెంట్ నుంచి ఒక యాప్ తీసుకొని వస్తే మేము కొంచెం బతుకుతాము, గవర్నమెంట్ కూడా లాభం వస్తుందని తెలియజేస్తున్నాం అన్న. డే.
జై డ్రైవర్ అన్న. మన డ్రైవర్లందరికీ నమస్కారము. అందరు వచ్చేందుకు సపోర్ట్ ఇచ్చినందుకు. ముఖ్యంగా మనకు ఓలా ఊబరు రాకముందు నుండి ఒక అంబాసిడర్ కారు, ఇండికా కారు బయటికి వెళ్ళాలంటే మినిమం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉండేది గతంలో two thousand two two thousand త్రీలో. కాబట్టి ఈ ఓలా ఊబర్ వచ్చిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే పెళ్లిళ్లకు కట్నం చదివించేటట్టుగా ఊళ్ళ పోటీ నూట పదహారు రూపాయలు నూట పదకొండు రూపాయలు చదివించినట్టుగా అట్లాంటి బిల్లు వస్తుంది మాకు. కాబట్టి దయచేసి మాకు రేటు పెంచాలని మేము కోరుకుంటున్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓలా ఊబర్ కంపెనీలు వచ్చినాయి, చాలా మందికి ఉపాధి కలిగింది. IT sector కానీ మా డ్రైవర్ల విషయంలో కానీ చాలా మంది ఆ, కార్లు కొనుక్కొని ఈఎంఐల వల్ల మేము బతకని కానీ తీసుకున్నాము. కానీ మాకు అప్పుడు స్టార్టింగ్ ఏదైతే బిల్లు ఇచ్చిండో ఇన్సెంటివ్ కానీ ట్రిప్పులు కానీ రేటు కానీ పేరు కానీ ప్రతిదీ మాకు బాగా బెనిఫిట్ అయింది. ఆ టైంలో మాకు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు మిలిగేది. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు అసలు ఏం మిలుగుతలేవు. కాబట్టి దయచేసి నా విన్నపం ఏంటంటే రేట్లు పెంచుకోవాలని కోరుకుంటున్నాను. గవర్నమెంట్ తరపు నుండి ఒక యాప్ రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బయటి రాష్ట్రాలకు వెళ్ళి వెహికల్స్ ఓలా ఊబర్లా తిప్పుతున్న, రాపిడో వెహికల్ తిప్పుతున్న ఒక వాళ్ళు అటాచ్ చేసుకుంటున్నారు. బైక్ కానీ ఆటో కానీ కారు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు లోకల్ గా తీసుకొచ్చి తిప్పుతున్నారు. పది పదిహేను రోజులు ఇక్కడ తిప్పుకోవాలి, దాని తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోకుండా కంటిన్యూగా తిప్పుకుంటున్నారు. మాకు బిల్లు ఇంకొక చిన్న రిక్వెస్ట్ అన్న, ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్ బిల్లు పడితే ముప్పై ఆరు కిలోమీటర్ నలభై కిలోమీటర్ వస్తే మాకు వచ్చేది మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు వస్తుంది బిల్లు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అక్కడే పండుకోవాల్సి వస్తుంది. ఫోర్ ఫైవ్ అవర్స్ పండుకున్న తర్వాత బిల్లు మనకు రావట్లేదు. మళ్ళీ రిటర్న్ బుకింగ్ వస్తే రిటర్న్ బుకింగ్ కదా లైన్ పెట్టుకొని కూర్చుంటే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ మేము అక్కడ పండుకోవాల్సి వస్తుంది. మళ్ళీ అక్కడ మా భోజనం అని మా టిఫిన్ అని మా చాయ్ అనే వరకు అక్కడనే కలాస్ అక్కడ వరకు అయిపోతుంది. కేలకతం దుకాణం బంద్ అన్నట్టుగా మా బాధ మీరు అర్థం చేసుకొని దండం పెడతాను. జై డ్రైవర్ అన్న, మా రే రేవంత్ అన్న వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. ఓలా ఊబర్ రేట్లు పెంచాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రుల.